GHMC పరిధిలో శిథిల భవనాలు వణుకు పుట్టిస్తున్నాయి. వర్షాకాలం రావడంతో ఇప్పుడు ఎక్కడ ఏ భవనం కూలుతుందో అనే టెన్షన్ మొదలైంది. గతంలో సిటీ లైట్, చంద్రలో ఘటనలు చోటు చేసుకున్న బల్దియా అధికారులు పురాతన భవనాల కూల్చివేత మీద ప్రత్యేక దృష్టి పెట్టలేదు. శిథిలావస్థకు చేరిన భవనాల యాజమానులకు అవగాహన కల్పించి నోటీసులు ఇవ్వడం లేదా మరమ్మతులు చేయించి పటిష్టంగా మార్చుకునేలా అధికారులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. భవనాల నిర్మాణాలు స్పందించని పక్షంలో జీహెచ్ఎంసీ నేరుగా ఆ భవనాలు కూల్చివేసి అందుకైన ఖర్చును భవన యజమానుల నుంచి వసూలు చేయాలని మున్సిపల్ చట్టం చెబుతోంది. వర్షాకాలం ముందు జీహెచ్ఎంసీ తప్పకుండా తీసుకోవాల్సిన చర్యల్లో ఇది కూడా ఒకటి. అయితే గ్రేటర్ అధికారులు మాత్రం ఈ అంశంపై అసలు ఫోకస్ పెట్టినట్టుగానే కనిపిస్తోంది. వానాకాలం వచ్చిందంటే నిర్మాణంలో ఉన్న భవనాలు, కాంపౌండ్ వాల్స్, పురాతన భవనాలు ఎక్కడో ఓ చోట కూలుతూనే ఉన్నాయి. సికింద్రాబాద్ మార్కెట్లో పురాతన భవనం మొదటి అంతస్తు బాల్కనీ విరిగిపడి కింద ఉండే షాపు యాజమాని మరణించగా పలువురు అయితే గాయపడ్డారు. ప్యారడైజ్ సెంటర్లో ఉన్న చంద్రలోక కాంప్లెక్స్ కూలిన ఘటనలో ఒకరు ప్రాణాలను కోల్పోగా వాహనాలు ధ్వంసమయ్యాయి. గత ఏడాది సికింద్రాబాద్లో ఓ పాత ఇల్లు కూలి బాలుడు చనిపోయాడు. ఇక రెండు వేల ఇరవై మూడులోనే ఐదు వందల శిథిల భవనాలు గుర్తించి నాలుగు వందల నిర్మాణాలపై చర్యలు తీసుకున్నారు. అయితే ఈ ఏడాది మాత్రం ఇప్పటి వరకు శిథిల భవనాల లెక్కలు బల్దియా వెల్లడించట్లేదు. గత గణాంకాల ఆధారంగా చూస్తే దాదాపు ఆరు వందలకు పైగా శిథిల భవనాలు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. వారం రోజుల్లో టైన్ ప్లానింగ్, ఇంజనీరింగ్ విభాగాల అధికారులు ఆ భవనాలపై చర్యలు తీసుకుంటారని బల్దియా అధికారులు తెలిపారు. ఇక గ్రేటర్ పరిధిలో Secunderabad zone, Khairatabad zone, L B Nagar zone, Kukatpally zone, Charminar zone, Serilingampally zone పరిధిలో శిథిల నిర్మాణాలు అధికంగా ఉన్నాయి. వీటిలో చాలా భవనాలు మార్కెట్లు, మెయిన్ రోడ్లు, రద్దీ ప్రదేశాల్లోనే ఉన్నాయి. ఒకవేళ ఆయా ప్రాంతాల్లో ఏదైనా ప్రమాదం జరిగితే ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంది. ఐదేళ్ల క్రితం ముంబైలో ఓల్డ్ బిల్డింగ్ కూలి ముప్పై మంది చనిపోయారు. ఇలాంటి ఘటనలు హైదరాబాద్లో సైతం జరిగాయి. కాకపోతే ఆ స్థాయిలో ప్రాణ నష్టం జరగలేదు. అధికారులు ఇప్పటికైనా చర్యలు తీసుకోకపోతే సిటీ లైట్, చంద్రలోక్ వంటి ఘటనలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది.